చంద్రబాబు నాయుడు గారు కలిశాక బంగారం అయినా కానీ అది బురద మట్టిలా తయారైపోద్ది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేయేస్తే కర్ణాటక ప్రభుత్వం కూలిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు చేయేస్తే ఢిల్లీ కేజ్రీవాల్ వాళ్ళ క్యాబినెట్ మంత్రులు అరెస్ట్ అవుతారు. ఢిల్లీ క్యాబినెట్ మంత్రులతో పాటు ముఖ్యమంత్రికి కూడా సమన్లు జారీ చేసి అరెస్ట్ దిశగా వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు చేసాక. అది చాలాసార్లు నిరూపితం అయిపోయింది. ఎందుకో నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ పాదం మహిమ కరోనా వచ్చిందని మాట్లాడాడు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అవతల వ్యక్తిగతంగా మాట్లాడతాడు, ఆయన అంటే మాత్రం నన్ను అన్నారు, నన్ను అన్నారు, నా మిచ్చేసిన అన్నారు, మా తాతను అన్నారు, మా ముత్తాతను అన్నారు అనే విధంగా మాట్లాడతారు. అది ఆ తీరు అసలు అర్థం కాదు నాకు. చంద్రబాబు నాయుడు గారిని ఎంతసేపు పక్కన వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం, ఆయన చేస్తే సంసారం అలా ఉంటాడు. తాజాగా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారితో స్నేహం మొదలయ్యాక నిన్న నరేంద్ర మోడీ గారు మీటింగ్కి వచ్చారు మన ఆంధ్రాకి చిలకలూరుపేట దగ్గర. మీటింగ్కి వచ్చాక నరేంద్ర మోడీ గారు వస్తా వస్తా ఎయిర్ ఫోర్స్ చాపర్ ఏదైతే ప్రధానమంత్రికి అఫీషియల్గా ఉంటుందో ఆ ఎయిర్ ఫోర్స్ చాపర్లో వచ్చాడు. దిగాక ఆ చాపర్లో నుంచి మనందరం చూసాం, ఆ చాపర్ నిన్న వచ్చింది. ఇప్పుడు అది వివాదాస్పదం అయిపోయింది. టీఎంసీ ఎంపీ ఎవరైతే ఉన్నారో సాకేత్ గోఖలే అనే ఒక ఎంపీ ఈసీకి ఫిర్యాదు చేశాడు. ఏదైతే ఎన్నికల కోడ్ వచ్చాక ఎయిర్ ఫోర్స్ విమానం ప్రధానమంత్రి వాడటం తప్పు కదా, గతంలో 1975లో ఇందిరాగాంధీ గారు ఎయిర్ ఫోర్స్ విమానం వాడినందుకు ఆమె పదవి పోయింది, ఏది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అలా వాడొచ్చా, ఇది తప్పు కదా అని చెప్పి ఈసీకి ఫిర్యాదు చేశాడు ఆ సాకేత్ గోఖలే అనే అతను. దీని నుంచి ఒకవేళ ఎయిర్ ఫోర్స్ విమానాన్ని నరేంద్ర మోడీ గారు రెంట్ కట్టి వాడుకుంటే అందుకు కారణాలు కూడా ఎన్నికల కమిషన్ చెప్పాలి ప్రజలకి అని చెప్పి ఎన్నికల కమిషన్ సూటుగా ప్రశ్నిస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. మరి దీనిపై నరేంద్ర మోడీ గారు ఏ రకంగా స్పందిస్తారు, లేకపోతే ఎందుకంటే టీఎంసీకి ఆయనకి యుద్ధ వాతావరణం నడుస్తూ ఉంది, మరి ఏ రకంగా స్పందిస్తుంది ఈసీ లేకపోతే నరేంద్ర మోడీ గారు, ఇదంతా మనం చూడాలి భవిష్యత్తులో.